నమస్కారం. ఇంతకుముందు వీడియోలో మనము తెలుపు గేయంకు సంబంధించి కొంత భాగం నేర్చుకున్నాం కదండి. ఈరోజు మరికొంత భాగాన్ని ఈ పిల్లలకు నేర్పిద్దామండి. ఓకేనా అండి? చందమామ తెలుపు, పంచదార తెలుపు, మల్లెపువ్వు తెలుపు, మంచి మనసు తెలుపు. చందమామ తెలుపు, మల్లెపువ్వు తెలుపు, పంచదార తెలుపు, మంచి మనసు తెలుపు. అంతే కదండి. చందమామ తెలుపు రంగులో ఉన్నప్పుడు మనకెంతో ఆహ్లాదకరంగా అనిపిస్తుంది, బాగుంటుంది. మల్లెపువ్వు తెలుపు, ఇంతకుముందు సన్నజాజి తెలుపు అని నేర్చుకున్నాం. మల్లెపువ్వు కూడా తెల్లగానే ఉంటుంది. అంటే పువ్వులు మల్లె మల్లె పువ్వులలోనే ఇవన్నీ రకాలు, సన్నజాజి, మ మల్లెపువ్వు, ఈ ఇవన్నీ కూడా అందులోనే రకరకాలు. మల్లెపువ్వు కూడా తెల్లగానే ఉంటుంది, సన్నజాజి కూడా తెల్లగానే ఉంటుంది. అవి మంచి సువాసననిస్తాయి మల్లెపూలు. మనకు సమ్మర్లో మల్లెపూలు చాలా వస్తాయి. అప్పుడు అందరూ ఆడపిల్లలు ఎవరైనా, అమ్మాయిలైనా అమ్మాయిలు అవి పెట్టుకోవడానికి చాలా ఇష్టపడతారు మల్లెపూలు. ఆడవాళ్ళు ఎవరైనా సరే మల్లెపూలు పెట్టుకోవడానికి ఇష్టపడతారు, ఎందుకంటే అవి అంత స్మెల్ బాగుంటుంది. పంచదార తెలుపు, షుగర్ కూడా తెల్లగానే ఉంటుంది, చాలా స్వీట్గా ఉంటుంది. అలాగే మంచి మనసు తెలుపు, అంటే మన మనసులో ఎలాంటి కల్మషం లేకుండా, ఎవరి మీద ద్వేషం లేకుండా అలా ఉన్న వాళ్ళ మనసు ఎంత బాగుంటుంది. వాళ్ళ ఫేస్ చూడగానే వీళ్ళు ఎంత బాగున్నారా అనిపిస్తుంది. వాళ్ళ ఆకారం కానివ్వండి, వాళ్ళ రంగు కానివ్వండి, ఏది మనకు కనబడదు. వాళ్ళ ముఖంలో అదొక అందాన్ని తీసుకొస్తుంది. మంచి మనసు ఉన్న వాళ్ళను మనం చూసి మనము తెలుసుకోవచ్చు. ఓకేనా అండి? అంటే అలా తెలుపు అనేది తెలుపు తెలుపు అనే రంగుకు అంత ప్రాధాన్యత ఉన్నదన్నమాట. ఓకేనా అండి? మరి ఇవి మీ పిల్లలకు నేర్పించండి. బాయ్ అండి.